ప్రస్తుతానికి Pawan కళ్యాణ్ చాలా సైలెంట్గా ఉన్నారు. చాలా సైలెంట్గా అనే పదం ఎందుకు వాడాల్సి వస్తుందంటే, అధికారంలో రాగానే ఆయన జోష్ చూస్తే, ఇప్పుడు కనబడిన జోష్ చూస్తే ఖచ్చితంగా సైలెన్స్ అనే అనాలి. నిజంగా రేషన్ బియ్యం వ్యవహారంలో ఎంత హడావుడి చేయొచ్చా అని తెలుగుదేశం పార్టీకి కూడా తెలీదు. ఒక షిప్పును ఆపచ్చా అన్ని రోజులు సముద్రంలో ఒక అక్కడ పోర్టు దగ్గర అనేది ఏ రోజు తెలుగుదేశం పార్టీకి అవగాహన లేదు, అంత సీనియారిటీ ఉండుండి. రేషన్ గోడౌన్ల మీద దాడి చేసి వాటిని సీజ్ చేసి వాళ్ళ మీద ఈ స్థాయిలో కూడా కేసులు పెట్టచ్చా అనేది ఏ రోజు తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ల అనుభవంలో ఏ రోజు చేయలేదు, వాళ్ళకు కూడా తెలియదు. ఆ స్థాయిలో తన దూకుడు ప్రవర్తించారు, ఆయన వ్యవహరించారు. ఆ స్థాయి దూకుడు కనబర్చి వైసీపీ నాయకులు వణికించారు. డిప్యూటీ సీఎం అయితే ఎలా ఉండాలో, డిప్యూటీ సీఎం హోదాలో ఏం చేయాలో గతంలో ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళందరూ నోరెళ్లబెట్టి చూసేలా చేశారు Pawan కళ్యాణ్. అందుకే ఈ గత కొద్ది రోజులుగా ఎప్పుడు తిరుపతి వ్యవహారం తర్వాత, తిరుపతి కల్తీ లడ్డు వ్యవహారం తర్వాత అప్పటి వరకు ఆయన ఎంత అగ్రెసివ్గా ఉన్నారో, ఎంత సీరియస్గా వ్యవహరించారో, పాలన పట్ల ఎంత దూకుడుగా ఉన్నారో, అది ఎప్పుడైతే సైలెంట్ అయిపోయారో, అందుకే ఇప్పుడు ఆ దూకుడు చూసిన వాళ్ళు ఇప్పుడు Pawan ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. అదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి వైలెన్స్ గురించి కూడా ఇక్కడ ఒక చర్చ. ఎందుకు అంటే Pawan కి Jagan కి లింక్ ఏంటంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో Pawan కి Jagan కి link. Pawan target Jagan C M కాకూడదని తప్ప Pawan సీఎం కావాలని కాదు. అందుకని Pawan వైలెన్స్ ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు, సారీ Jagan వైలెన్స్ ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు Pawan సైలెన్స్ వీడు బయటకు వస్తారు. Pawan కూడా అప్పుడు అగ్రెసివ్గా ఉంటారు. ఇప్పుడు Jagan సైలెంట్గా ఉన్నంతసేపు Pawan కూడా సైలెంట్గానే ఉంటారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి లేదంటే వాళ్ళ టీము వైసీపీ నాయకులు నోరెత్తకుండా, వాళ్ళ వైలెన్స్ చూపించకుండా ఆయన చేయాల్సిన వైలెన్స్ ఆయన చేసేశారు Pawan కళ్యాణ్. వీళ్ళందరినీ సైలెంట్ చేసేసి ఆయన సైలెంట్ అయ్యారు. వీళ్ళ గనక మళ్ళీ స్టార్ట్ చేస్తే ఇమీడియట్గా ముందు ఆ వైలెన్స్కి అడ్డుకట్ట చేసే కొత్త వైలెన్స్ క్రియేట్ చేసేది Pawan కళ్యాణే. అంతే తప్ప టీడీపీయో Chandrababu నారా Lokesh చేయరు. వీళ్ళు చేసుకునే పనులు వీళ్ళు అధికారికంగా చేసుకుంటూ వెళ్తారు. కానీ Jagan నోరు నొక్కాలన్నా, వైసీపీని మొత్తం వైసీపీ నాయకుల్ని బెదరగొట్టాలన్నా, భయపెట్టి సైలెంట్ చేయాలన్నా అది ఒక్క Pawan కళ్యాణ్కి మాత్రమే సాధ్యం అవుతుంది. అందుకే ప్రస్తుతం ఆయన సైలెంట్గా ఉన్నారు. ఒక పక్క Jagan కూడా సైలెంట్గా ఉన్నారు. Jagan గనక వైలెన్స్ మొదలు పెడితే ఖచ్చితంగా మళ్ళీ Pawan కళ్యాణ్ రంగంలోకి దిగుతారు. అప్పటి వరకు తన పని తాను చేసుకెళ్ళిపోతారు అంటున్నారు రాజకీయ పరిశీలకులు.